రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లపై తమాషా ప్రకారం తీర్మానం చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలంటూ బాపట్ల జిల్లా బీసీ సంఘం కార్యదర్శి రవికుమార్ డిమాండ్ చేశారు. రాష్ట్ర నాయకత్వం ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బీసీ రిజర్వేషన్ల విభజనపై కలెక్టర్ వినోద్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో పీల్ వేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించిన తర్వాతే బీసీ రిజర్వేషన్లను అమలుపై స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంఘం గౌరవ అధ్యక్షుడు మద్దిబోయిన తాతయ్య, పలువురు బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రం మా యొక్క రిజర్వేషన్ని సంపూర్ణంగా మరి తీర్మానం చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలనేటువంటిది మా డిమాండు. ఆ ప్రకారమే చేయమని చెప్పేసి అని హైకోర్టులో కూడా పిల్లేయటం జరిగింది. హైకోర్టు జడ్జి గారు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి మరి ఆల్రెడీ నోటీసులు జారీ చేయడం జరిగింది. దీని మీద నివేదిక సమర్పించమని చెప్పేసి అని అది సజావుగా త్వరితన చేయాలనేటువంటిది మా డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ, జై శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, శంకర్రావు గారి నాయకత్వం జై బీసీ, జై జై బీసీ.